ద్రోణుడు జీవిత ఆరంభ దశలో దారిద్ర్య బాధలు అనుభవించాడు. కృపాచార్యుడి చెల్లెలు కృపిని పెళ్లి చేసుకున్నాడు. భరద్వాజ మహాముని దగ్గర అస్త్ర విద్యలు అన్ని నేర్చుకున్నాడు. అగ్నివేశుడనే మహాముని దగ్గర కొన్ని విద్యలు నేర్చుకున్నాడు. కానీ సంపద లేదు. ఇలా ఉంటుండగా పిల్లవాడు పుట్టాడు, అశ్వత్థామ పుట్టాడు. ఈ అశ్వత్థామ పాల కోసం గోల చేస్తుంటే ఈ దారిద్ర్య బాధని ఎలా తొలగించుకోవాలని ఆలోచించినప్పుడు చిన్నప్పుడు ఒక మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు తనతో సహాధ్యాయిగా ఉన్న ద్రుపదుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. పెద్దయ్యాక నేను రాజు అవుతానయ్యా, నా దగ్గరికి రా, నీకు కావాల్సినంత ఇస్తాను, నేను ఆస్థాన పురోహితుడిగా పెట్టుకున్నా ఏదో అన్నాడు అనమాట. ఇది గుర్తొచ్చి వెళ్ళాడు. ద్రుపదుడిది మర్చిపోయాడు, చులకన చేశాడు. ద్రోణుడికి కోపం వచ్చింది, అది మనసులో పెట్టుకున్నాడు. కుమారుడు కలిగిన తర్వాత భీష్ముడి దగ్గరికి వచ్చాడు, వీళ్ళకి గురువు అయ్యాడు. అంతా విద్య అయిపోయిన తర్వాత గురుదక్షిణ ఏం కావాలని అడిగారు కౌరవులు పాండవులు. ద్రుపదుణ్ణి బంధించి తీసుకురండి అన్నాడు. అది మరి ప్రతీకార భావమే కదా. బ్రాహ్మణ ధర్మం అంటే కామము క్రోధము జయిస్తేనే బ్రాహ్మణుడు. బ్రాహ్మణ కుటుంబంలో పుడితే బ్రాహ్మణుడు కాదు. పైగా ఆయన తపస్సు చేశాడు. కేవలం ఈ పట్టుదల. అయితే ద్రోణుల్లో ఒక విషయం ఉంది. యుద్ధం దగ్గరికి వచ్చేప్పటికి ద్రోణుడు పొరపాటు పడ్డాడు. గురువుగా మాత్రం ద్రోణుడు సక్రమంగా ప్రవర్తించాడు. దృష్టద్యుమ్నుడు పుట్టాడు, అగ్నిగుండంలో నుంచి పుట్టాడు. ద్రోణుడిని చంపడం కోసమే పుట్టాడని ప్రపంచం మొత్తానికి తెలుసు, ద్రోణుడికి కూడా తెలుసు, దృష్టద్యుమ్నుడికి కూడా నేర్పాడు. అది ద్రోణుడి యొక్క ఔన్నత్యం. యుద్ధరంగంలో నిలబడ్డప్పుడు తాను సర్వసైన్యాధ్యక్షుడుగా ఉన్నప్పుడు పాండవులందరూ ఎదురుగా కనపడుతుంటే తాను చేసిన తప్పు గుర్తొచ్చింది. అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయాక సగం రాజ్యం మా రాజ్యం మాకు ఇవ్వవయ్యా అని అడిగితే కాదని వాళ్ళతో యుద్ధం పెట్టుకున్నారే, యుద్ధం పెట్టుకున్న వీళ్ల పక్షాన నేనుండి ధర్మాత్ములైన పాండవులతో యుద్ధం చేయడానికి నిలబడ్డానే, నాలో బ్రాహ్మణ ధర్మం ఎక్కడ మిగిలింది గనక అని బాధపడ్డాడు. అంతరాత్మ వ్యతిరేకిస్తోంది, కానీ తప్పించుకోలేని పరిస్థితి. చిత్రంగా భీష్మద్రోణులు ఇద్దరు తప్పని తెలిసి అందులో ఇరుక్కున్నట్టు మనకు మహాభారతం చాలా సందర్భాల్లో రుజువు చేస్తుంది.